మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగుళూరు RCB మరో కీలక పోరుకు సిద్ధమైంది. జైపూర్ వేదికగా ఆదివారం మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రారంభమయ్యే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో RCB అమీతుమీ తేల్చుకోనుంది. ఇరు జట్లకు ఈ మ్యాచ్ గెలవడం కీలకం. ఎందుకంటే ఇరు జట్టు తమ గత మ్యాచుల్లో ఓటమి పాలయ్యాయి. ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో RCB ఓడగా, గుజరాత్ టైటాన్స్ చేతిలో రాజస్థాన్ రాయల్స్ చిత్తయింది. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్ గెలిచి మళ్లీ విజయాల బాట పట్టాలనే పట్టుదలతో ఇరు జట్లు ఉన్నాయి. GREEN జెర్సీలో RCB. అయితే ఈ మ్యాచ్లో RCB ఆటగాళ్లు GREEN జెర్సీలో బరిలోకి దిగనున్నారు. ఈ విషయాన్ని RCB తమ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. గో గ్రీన్ కార్యక్రమంలో భాగంగా 2011 నుంచి RCB ప్రతి సీజన్లో ఓ మ్యాచ్ను GREEN జెర్సీలతో ఆడుతుంది. పచ్చదనాన్ని పరిరక్షించాలనే సందేశాన్ని ఇవ్వడానికే తమ రెగ్యులర్ జెర్సీని లేత ఆకుపచ్చ రంగులోకి మార్చుకుంది. ప్రతి ఏడాది RCB ఒక మ్యాచ్ను ఇలా GREEN జెర్సీతో ఆడటం ఆనవాయితీగా వస్తోంది. 2011 నుంచి GREEN జెర్సీని ధరించడాన్ని ఆనవాయితీగా మార్చుకుంది. ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి కూడా GREEN Jersey match ఆడుతామని, రాజస్థాన్ రాయల్స్తోనే ఆ మ్యాచ్ అని RCB పేర్కొంది. టాస్ సందర్భంగా రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్కు RCB సారథి రజత్ పటీదార్ మొక్కను ప్రదానం చేయనున్నాడు. అచ్చిరాని జెర్సీ. అయితే RCBకి ఈ GREEN Jersey మ్యాచ్లు పెద్దగా కలిసి రాలేదు. రాయల్ ఛాలెంజర్స్ పెద్దగా అదృష్టం కలిసి రాలేదు. ఇప్పటివరకు 14 మ్యాచుల్లో RCB ప్లేయర్లు GREEN జెర్సీతో గ్రౌండ్లోకి దిగారు. కానీ 4 మ్యాచుల్లోనే విజయం సాధించారు. మరో 9 మ్యాచుల్లో ఓటమి పాలవ్వగా మరో మ్యాచ్ రద్దయ్యింది. 2015లో ఢిల్లీ క్యాపిటల్స్తో GREEN day match వర్షంతో తుడిచిపెట్టుకుపోయింది. 2016లో గుజరాత్ లయన్స్, 2022లో సన్రైజర్స్ హైదరాబాద్, 2023లో రాజస్థాన్ రాయల్స్ను GREEN Jersey మ్యాచ్ల్లో RCB ఓడించింది. గతేడాది KKRతో జరిగిన GREEN day మ్యాచ్లో RCB ఒక్క పరుగు తేడాతో ఓటమి పాలైంది. ఈ సీజన్లో ప్రత్యర్థి టీమ్స్ వేదికల్లో అదరగొడుతున్న RCB అదే జోరులో రాజస్థాన్ రాయల్స్ను ఓడించాలనుకుంటుంది. ఇప్పటివరకు 5 మ్యాచ్లు ఆడిన RCB 3 గెలిచి 2 ఓడింది. మీరు ఏ టీంకి సపోర్ట్ చేస్తారో కామెంట్స్ చేయండి.